ఎందుకంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ డ్రెస్సెస్ కానీ సారీస్ కానీ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. మీకు కట్ వస్తుంది చూడండి, రెండున్నర వస్తుంది చూడండి. ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా, ఎక్సలెంట్ గా ఉంటది. మన వచ్చి మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తది చూడండి, ఎంత బాగుంది. ఇది వచ్చి ఇది ఇది వచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ అనేది వస్తది, డిజిటల్ ప్రింట్ వస్తది. మీరు దీన్ని ఎంత వాష్ చేసినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, పార్టీ వేర్ కి యూజ్ చేయొచ్చు. మీరు ఏమైనా అకేషన్స్ కి పార్టీ వేర్ కి కానీ టీచర్స్ కానీ డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా మంది కస్టమర్ కాటన్ లో అడుగుతున్నారు, విత్ డిజిటల్ దుప్పటా అడుగుతున్నారు. అండ్ హాయ్ హలో ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం నీమావరి సిల్క్ మిల్స్ కి వన్స్ మోర్. ఈ రోజు నేను చూపించే వెరైటీ ఏమనుకుంటున్నారా, three piece three piece sets లో చాలా బాగుంది, చాలా యూనిక్ అయిన టేస్ట్, ఆన్లైన్ ట్రెండ్ అయిన టేస్టే చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుంది, ఎక్సలెంట్ గా ఉంటది చూడండి. దీని ఫ్యాబ్రిక్ వచ్చి మన ప్యూర్ కాటన్ లో వస్తది చూడండి. చాలా మంది కస్టమర్ కాటన్ లో అడుగుతున్నారు, విత్ డిజిటల్ దుప్పటా అడుగుతున్నారు. అందుకే మీ ముందటికి కాటన్ బేస్ లో డిజిటల్ దుప్పటా అనే ఏబుల్ గా తీసుకొచ్చాను. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంది, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తది. మీరు దీన్ని ఎంత వాష్ చేసినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, పార్టీ వేర్ కి యూజ్ చేయొచ్చు. మీరు ఏమైనా అకేషన్స్ కి పార్టీ వేర్ కి కానీ టీచర్స్ కానీ డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా మంది ఇంట్లో వాష్ చేయొచ్చా మేడం అని అడుగుతున్నారు, ఇంట్లో కూడా వాష్ చేయొచ్చు, నో ఇష్యూ. దీని కలర్ షేడ్ అవ్వడం అనేది ఉండదు. మనది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ అనేది వస్తది కాటన్ అనేది. ఇది వచ్చి మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తది చూడండి, ఎంత బాగుంది. ఇది వచ్చి ఇది ఇది వచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ అనేది వస్తది. నెక్ దగ్గర చూడండి ఎంత బాగుంది, మొత్తం ఎంత సూపర్ గా ఉంది అంటే, ఎంత భలేగా ఉంది అంటే చాలా బాగుంది. ఇది వచ్చి మనకు పాయింట్, ఇది వచ్చి మనకు ఓని, ఓని వచ్చి టూ ఫిఫ్టీ కట్ వస్తది చూడండి, రెండున్నర వస్తది చూడండి. ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా, ఎక్సలెంట్ గా ఉంటది. మన నేమావరిలో కొత్త కొత్త ట్రెండ్ ఏది నడుస్తే ఆన్లైన్ ఆన్లైన్ లో తర్వాత వస్తది, ఫస్ట్ మన నేమావరిలోనే వస్తది. ఎందుకంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ డ్రెస్సెస్ కానీ సారీస్ కానీ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. మీకు కలర్ షేడ్ అవ్వడం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ క్లాత్ పరంగా అయితే సూపర్ గా ఉంటది. ఇది చూడండి దీని ఓని ఎంత బాగుంది. ఇది చూడండి, ఇది మొత్తం వచ్చి థ్రెడ్ వీవింగ్ వస్తది చూడండి, ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా, భలేగా ఉంది కదా చూడండి. నాకైతే భలేగా నచ్చేస్తుందండి చూడండి, ఎంత బాగుంది, సూపర్ గా ఉంది. ఇది చూడండి ఇంత కొత్త కొత్త ఫ్యామిలీ సిమ్మర్లో కానీ మన రేయాన్లు కానీ స్పేస్ సిల్క్ లో కానీ మన నేమావరిలో కొత్త కొత్త ఐడియాస్ మయాంక్ సార్ ముందటికి తీసుకొస్తున్నారు. ఎంత భలేగా ఉందంటే చాలా బాగుంది. సార్ డ్రెస్ అయినా ఎక్కడ మన ఆల్ ఓవర్ సూరత్ లో ఎక్కడికి వెళ్ళినా ఏబుల్ గా ఉండదు, ఓన్లీ మన నేమావరిలోనే ఏబుల్ గా ఉంటది. చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా ఓని అయితే భలేగా ఉంటది. ఎందుకంటే సార్ టేస్టే వేరే ఉంటది, మయాంక్ సార్ టేస్ట్. ఇది చూడండి ఇది ఎంత బాగుంది. ఇది వచ్చి మనకు మెహందీ రసం వస్తుంది, పెళ్లిళ్ళ దగ్గరకు వస్తుంది కదా, మెహందీ రసంకి యూజ్ అవుతది అండ్ పార్టీ వేర్ కూడా యూజ్ అవుతది మనకు వచ్చి. చూడండి ఇది పాయింట్ పాయింట్ దగ్గర ఇది చూడండి, కింద ఇది మొత్తం వచ్చి థ్రెడ్ వీవింగ్ వస్తది. దీనిలో వచ్చి మనకు సిమ్మర్ లో వస్తది దుప్పట. ఇది చూడండి మొత్తం డిజిటల్ ప్రింట్ ఎంత బాగుంది. ఇది లోపల కనిపిస్తుంది కదా, ఇది మొత్తం గోల్డ్ అనేది వీవింగ్ వస్తదండి. ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత భలేగా ఉంది అంటే చాలా బాగుంది. ఇది చూడండి వీ నెక్ లో ఈ రోజులో కస్టమర్ చాలా అడుగుతున్నారు వీ నెక్ లో తీసుకురండి మేడం వీ నెక్ లో అని. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది. ఇది చూడండి భలేగా ఉంది కదా డ్రెస్ అయితే సూపర్ గా, నాకైతే భలేగా నచ్చేసింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చి మనకు పాయింట్ వస్తదండి. ఇది వచ్చి మన ఓని. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, భలేగా ఉంది కదా, నాకైతే భలేగా నచ్చేసింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మన కస్టమర్ కి మన టేస్ట్ ఏంటిదో తెలుసు, కస్టమర్ కి కస్టమర్ టేస్ట్ ఏందో మనకి ఆల్రెడీ తెలుసు కాబట్టి మీ ముందటికి కస్టమర్ టేస్ట్ అండ్ మనము ఓన్ మ్యానుఫ్యాక్చర్, మనకు ఏది బాగా నచ్చితే అది కస్టమర్ కి కంపల్సరీ నచ్చుతుంది. ఎందుకంటే సార్ మీద అంత నమ్మకం ఉంటది కస్టమర్ కి. ఎందుకంటే మెయిన్ సార్ ఏది తీసుకొచ్చినా కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని వస్తూనే ఉంటారు. ఎందుకంటే సార్ ఐడియా అనే భలేగా ఉంటాయి తెలుసా. మన ఆల్ ఓవర్ సూరత్ లో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కలెక్షన్ అనేది ఏబుల్ గా ఉండదు, ఓన్లీ మన నేమావారిలోనే ఏబుల్ గా ఉంటది. చూడండి ఎంత బాగుంది చూడండి, భలేగా ఉంది కదా. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మన ఓని కానీ ఎంత బాగుంది. దుప్పటాస్ డిజిటల్ ప్రింట్స్ అట, మహే కలంకారీ అట. ఇది చూడండి స్పేస్ సిల్క్ లో కానీ ప్రతి ఒక్క దుప్పటా కానీ డ్రెస్సెస్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంతో బాగుంది, సూపర్ గా ఉంది కదా, భలేగా ఉంటది. ఎందుకంటే మన నేమవరి అంటేనే సూపర్ డూపర్. మన సూరత్ లో మన వీడియోస్ అన్ని సూరత్ నుంచి వస్తాయండి. నా వీడియోస్ ప్రతి ఒక్కటి సూరత్ నుంచి వస్తాయండి. ఇది చూడండి ఇది ఎంత బాగుంది అంటే ఎక్సలెంట్ గా ఉంటది. మన మెహందీ ఇప్పుడు వస్తుంది కదా, హల్దీ రసంకి యూజ్ అవుతుంది. పర్టికులర్ హల్దీ రసంకి అనేది మీ ముందటికి తీసుకొచ్చాను. ఇది వచ్చి మనకు టూ పీస్ సెట్ లో వస్తదండి. ఇది చూడండి, ఇది వచ్చి మనకు త్రీ పీస్ సెట్ లో. ఇది చూడండి ఎంత బాగుంది. నెక్ దగ్గర అయితే వీ నెక్ లో సూపర్ గా ఉంది కదా, భలేగా ఉంది. ఎందుకంటే మన కస్టమర్ అడిగారు సేమ్ ఇదే డిజైన్ నాకు కావాలి స్పేస్ సిల్క్ లో అని, అంతే అందుకే ఇది క్లాత్ లో స్పేస్ సిల్క్ లో అనేది తీసుకొచ్చాము. మన కస్టమర్ డిమాండ్ తోటి ఇది మన కాస్మెటిక్ అని చేసాము. చూడండి ఎంత బాగుంది. దీని ఓని వచ్చి నేను వియర్ చేసింది నేమవరిలోనే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుంది, భలేగా ఉంది కదా. జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.